ధనలక్ష్మి బ్యాంక్ నూతన బ్రాంచ్ను శ్రీకాకుళం అరసవెల్లి ప్రాంతంలో ప్రారంభించారు. ఇక దాదాపు 97 సంవత్సరాల వాణిజ్య అనుభవంతో ఖాతాదారుల నమ్మకాన్ని ధనలక్ష్మి బ్యాంక్ చూరగొన్నదని బ్యాంకు నిర్వాహకులు తెలిపారు. అత్యంత తక్కువ వడ్డీతో హోమ్ లోన్స్, ఎడ్యుకేషన్ లోన్స్ ఇస్తూ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా అత్యధిక డిపాజిట్ను సేకరించి సంతృప్తికరమైనటువంటి వడ్డీ రేట్లతో విజయవంతంగా నడుపుతుంది. ఇక ఇవాల్టి ధనలక్ష్మి బ్యాంక్ ప్రారంభోత్సవానికి చీఫ్ గెస్ట్గా టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
ఆర్థికంగా వాళ్ళకి మనం సహాయకారిగా ఉండాలి. వెల్త్ మేనేజ్మెంట్లో గైడెన్స్ ఇవ్వాలి. మా దగ్గర మ్యూచువల్ ఫండ్స్తో టైఅప్స్ ఉన్నాయండి. AMCs, best AMCs in India tie-ups ఉన్నాయి. అదేవిధంగా లైఫ్ ఇన్సూరెన్స్, నాన్ లైఫ్ ఇన్సూరెన్స్తో మాకు టైఅప్స్ ఉన్నాయండి. సో ఇన్ని రంగాల్లో అంటే ఒక విధంగా ఒక ఫినాన్షియల్ సూపర్ మార్కెట్ ధనలక్ష్మి బ్యాంక్ అనేది. ఓల్డ్ జనరేషన్ బ్యాంక్ అయి ఉండొచ్చు, but with all new technology. మా దగ్గర IT పరంగా కూడా లేటెస్ట్ టెక్నాలజీ వెర్షన్స్ ఉన్నాయి మొబైల్ బ్యాంకింగ్లో. సో యాప్ పరంగా కూడా హైయెస్ట్ టెక్నాలజీ ఇన్వెస్ట్మెంట్ ఐటీలో మా బ్యాంక్ చేస్తుందండి. సైబర్ సెక్యూరిటీ పరంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏవైతే నామ్స్ పెట్టిందో దాని ప్రకారం 100% ఫాలో అవుతున్నాం సైబర్ సెక్యూరిటీ నామ్స్. ఎందుకంటే customers data is the primary responsibility of the banker as per Reserve Bank of India guidelines. So huge investment మేము సైబర్ సెక్యూరిటీ మీద ఇన్వెస్ట్ చేసాం. సో టెక్నాలజీలో ఎనీవేర్ బ్యాంక్
సార్ ఇలా జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి, ఎవరైనా జాయిన్ అవ్వండి.
అందరూ మాకు కావాలి. మీరు అందరూ బ్లెస్ చేయండి, మీ రెఫరెన్సెస్ ఇవ్వండి, మీ వెల్విషర్స్ మా బ్యాంక్ రికమెండ్ చేయాలని మా ప్రేయర్ అండి. సో ఇంతటితో నేను ముగిస్తాను, ఇంకా చాలా ఉంది చెప్పాలని. సో
మోహన్ గారు, అలాగే ఈ బ్రాంచ్కి సంబంధించినటువంటి branch manager, staff, customers, print and electronic media అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. ఆర్థిక వ్యవస్థ అభివృద్ధిలో, దేశాభివృద్ధిలో బ్యాంకు బ్రాంచ్ ఇనాగరేషన్కి విచ్చేసినటువంటి జిఎం గారు, అలాగే ఆర్ఎం గారు, మాజీ శాసనసభ గౌరవనీయులు శ్రీమతి గుండా లక్ష్మీదేవి గారు.
మన భారతదేశంలో ఉన్నాయి. ఇది 261వ. సో వెరీ సక్సెస్ఫుల్ అనేది నేను నమ్ముతున్నాను.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సత్యనారాయణ గారికి, ఏజీ బ్యాంక్ ఎప్పుడో 97 సంవత్సరాల క్రితం పెట్టి ఒక నమ్మకంతో, ఏదైనా నడవాలి అంటే ముందు నమ్మకం ఉండాలి. ఈ బ్యాంకు మీద, ఈ బ్యాంకర్స్ మీద ఒక నమ్మకం ఉన్న చేతే ఈరోజు అయ్యప్ప స్వామి గుడిలో కానీ, గురువయూరు కోవెల కానీ, రాబోయే రోజుల్లో తిరుపతి దేవస్థానం కానీ ఈ బ్యాంకుకి వాళ్ళ ఆదాయాలను అప్పజెప్పే కార్యక్రమాన్ని చేస్తున్నారు అంటే అది వీళ్ళ మీద ఉన్న నమ్మకం అని నేను తెలియజేసుకుంటున్నాను. మనం నడవాలంటే నమ్మకంతోనే నడవాలి. ఈ బ్యాంక్లో ఎవరు జాయిన్ అయినా మళ్ళీ వెనక్కి వెళ్ళరు అని సత్యనారాయణ గారు ముందు ఒక మాట చెప్పారు. చాలా సంతోషం. అది కూడా ఈ బ్యాంకు నిబద్ధత, నిజాయితీ మీదే ఆధారపడి ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను.
ధనలక్ష్మి డబ్బు మరి ఈ బ్రాంచ్లో నేను కూడా మేనేజర్ గారికి చెప్పాను మొన్న ఎప్పుడు వచ్చినప్పుడు, తప్పకుండా సహాయ సహకారం చేస్తానని. శ్రీకాకుళం ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున మా సభ్యులను కూడా చేర్పించి వ్యాపార సంస్థలు కూడా మీ ఖాతాలు కూడా తెరవని కూడా పూర్తిగా మేము కోరుతాము. బ్రాంచ్లో ఎప్పుడు ఏమన్నా పనులున్నా మాకు చెప్తే మేము చేసి పెడతామని చెప్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Our logo is there, no? Behind that a small line is there. Relationships forever. That is our USP. So with a smile, with such a homely, and we invite all of you to be part of the Dhanlaxmi Bank as a member, as a family member. We also want to be a family member of all the people in Srikakulam. Kindly come and enjoy the banking services of the Dhanlaxmi Bank and help us in developing so much.
Thank you, Chandan sir. Thank you for your nice and